నమస్తే. మన వ్యూవరు ఒకళ్ళు అడిగారండి, ఇలాంటి సింపుల్గా ఉండే నెక్లెస్లు కానీ నల్లపూసలు కానీ పెట్టమని. చూడండి, ఇవి లేటెస్ట్ మోడలే. అండ్ మీకు ఈ మోడల్స్ చూస్తుంటే పాత మోడల్స్ కూడా గుర్తొస్తున్నాయి. ఇవి ఒక్క లైన్లో, సింగిల్ లైన్లో కూడా మనం 8 గ్రాములు 6 గ్రాముల్లో కూడా చేయించుకుంటూ ఉంటారు. సెకండ్ది చూడండి, పాతకాలం నాటి మోడలే కానీ రీసెంట్గా చేయించుకున్నారనమాట. ఫస్ట్ పిక్చర్లోది వెయిట్ వచ్చేసేసి 32 గ్రామ్స్ ఉందండి. ఇది లాకెట్టే చాలా హెవీ వెయిట్ అనమాట. వీటిల్లో సింగిల్ లేయర్ చేయించుకొని చిన్న లాకెట్ వేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొకటండి, ఫస్ట్ పిక్చర్లోది ఆ మధ్యలో ఫ్లవర్స్ ఉన్నాయి కదా గొలుసు మధ్యలో, అది ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తుంది, చాలామంది చేయించుకుంటున్నారు. సెకండ్ది పాతదే. ఇవి గత కొన్ని రోజుల నుంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, తక్కువ వెయిట్లో, అంటే 6 గ్రాముల నుంచి మనం 10 గ్రాముల లోపు హెవీగా ఈ నెక్లెస్లో చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇది 7 గ్రామ్స్ అనమాట. ఇవి కూడా లేటెస్ట్ మోడలే, మీరు చూసే ఉంటారు. ఇవి మనకి ఫస్ట్ పిక్చర్లోదైతే మనకి 15 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. సెకండ్ది కూడా మనకి 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ ట్రెండింగ్ మోడల్స్ అండి చాలామంది బాగా ఇష్టపడి చేయించుకుంటున్నారు. సింపుల్గా అండ్ హెవీ ఫంక్షన్స్ కూడా మనకి కింద ఒట్టి ముత్యాలే కాకుండా వేరే కలర్ బీడ్స్ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. సెట్తో పాటు మనకి 15 గ్రామ్స్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారండి. ఇంకా అంతకన్నా తక్కువలో కూడా వస్తాయి ఇవి. ఎందుకంటే ఓన్లీ స్ట్రింగ్స్ మాత్రమే, మనకి మధ్యలో లాకెట్ ఇంకా మన ఇష్టం అనమాట. ఇంకా చాలా అసలు లాకెట్ లేకుండా చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండు మోడల్స్ కూడా గత 7-8 సంవత్సరాల నుంచి ట్రెండింగు. కొంతమంది ఏంటంటే నల్లపూసలు సింపుల్గా పెట్టుకుంటారు, లేదు అంటే హెవీ లాకెట్స్ పెట్టుకొని పెళ్ళిళ్ళకి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకుంటారు. అది వాళ్ళ టేస్ట్ని బట్టి. ఇవి కూడా మీరు చూసే ఉంటారు. ఇవి కూడా మనకి సింగిల్ లాకెట్ అయితే 2 గ్రామ్స్ నుంచి 4 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా లేటెస్ట్ మోడలే. కింద బీడ్స్ కలరు ముత్యాలు కాకుండా వేరే కలర్ బీడ్స్ పెట్టడం వల్ల ఇంకొంచెం మోడ్రన్గా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. బంగారం కూడా ఒక 2-3 గ్రాములు అటు ఇటుగా చేయించుకోవచ్చు ఈ మోడల్స్ అన్నీ. ఇవి కూడా లేటెస్ట్ మోడలే. ఈ లాకెట్స్ అయితే మనకి డైమండ్స్లో చేయించుకుంటూ ఉంటారు. చూడండి, ఇది ఓల్డ్ మోడల్ నుంచి తీసుకొని న్యూగా చేయించుకున్నది. సెకండ్ కూడా మీకు తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి ఇలాంటి మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి సిల్వర్లో కూడా చేయించుకుంటూ ఉన్నారండి ఇలాంటి మోడల్స్ అన్నీ. అండ్ ఫ్యాన్సీగా కూడా మనకి గోల్డ్ కాకుండా వేరే మెటల్స్లో కూడా ఈ మోడల్స్ అన్నీ మనకు దొరుకుతున్నాయి. కానీ తక్కువ వెయిట్ కాబట్టి మన దగ్గర చిన్న బడ్జెట్ ఉన్నప్పుడు ఇలాంటి నెక్లెస్ చేయించుకోవచ్చండి.
ఈ రెండు చూడండి, కొంచెం నాకు వెరైటీగా అనిపించాయి. కింద అవి డైమండ్స్తో కానీ మనం మామూలు తెల్లరాళ్ళతో కూడా చేయించుకోవచ్చు. అండ్ సింపుల్గా ఎంత నైస్గా ఉన్నాయో ఈ లాకెట్స్. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అండి. 7 గ్రాముల్లో, 6 గ్రాముల్లో, 5 గ్రాముల్లో కూడా చేయించుకున్నారు ఇలాంటి మోడల్స్. Thank you.